హాయ్ అండి, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
హాయ్. Pawan Kalyan.
Pawan Kalyan గారు.
చాలా ఇష్టం.
ఏ సినిమా అంటే ఇష్టం అండి బాగా?
తొలి ప్రేమ.
తొలి ప్రేమ. వింటేజ్ Pawan Kalyan ఫ్యాన్ మీరైతే.
ఆయన సినిమాలు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ మూవీ అదే అంటే చాలా ఇష్టం నాకు.
సో ఈ మధ్యన కొంచెం లేట్ అవుతున్నాయి కదా సినిమాలు, ఎట్లా ఫీల్ అవుతుంది?
ఆయన బిజీగా ఉన్నాడు కాబట్టి లేట్ అవుతున్నాయి. అయినా చేస్తున్నారు కదా, తను కష్టపడుతున్నారు కదా రాజకీయాల్లో, ఇటు మూవీస్ లో. మన కోసం మూవీస్ తీస్తున్నాడు అంటే గ్రేటే కదా. ఒకటే పని చేయట్లేదు కదా.
సో ఎక్కడైనా ఆంధ్ర, తెలంగాణ?
తెలంగాణ అమ్మాయిని.
సో ఎప్పుడు తీసుకొస్తున్నారు మరి జనసేన తెలంగాణ?
వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు.
సపోర్ట్ చేస్తారా మీరు?
Full support.
ఎన్ని ఓట్లు వేస్తారు?
మీ ఇంట్లో అందరూ చేపిస్తారా?
మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే వేయించగలుగుతా, ఇంకా బయట వాళ్ళది అది వాళ్ళ ఇష్టం. అయినా ఆల్మోస్ట్ ఇక్కడ చాలా వరకు Pawan Kalyan ఫ్యాన్స్ చాలా ఉన్నారు, ఖచ్చితంగా వస్తాయి.
సో.
నాకైతే హోప్ ఉంది.
సో ఎట్లా ఎట్లా ఉంది ప- Pawan Kalyan పాలన ఎట్లా అనిపించింది ఆంధ్రలో? యాజ్ డిప్యూటీ సీఎం ఎట్లా అనిపించింది మీకు పాలన?
చాలా బాగుంది. అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు, చెప్తున్నారు ఆయన పరిపాలన చాలా బాగుంది అని చెప్తున్నారు.
ఆయన అప్పుడు ఒక మాట మాట్లాడతారు, ఇప్పుడు ఒక మాట మాట్లాడతారు, చాలా వైరల్ అయిపోతున్నాయి ట్రోల్స్ ఆయన మీద. నేను అక్కడ పుట్టాను, ఇక్కడ పుట్టాను అని చెప్పేసి ఇంటర్ చేశాను, టెన్ చేశాను.
అవన్నీ ఫేక్. ఆయన రియల్ గా ఉంటాడు. ఆయన ఏదైనా
సో ఒక ముక్కలో చెప్పండి, ఏం చెప్తారు Pawan Kalyan గురించి?
Real star, so hot.
Thank you.